ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడి ఒకప్పుడు ఇక్కడ లేదు. ఇదే గుడి వేరే దగ్గర ఉంటే అది నీళ్ళలో మునిగిపోతుందని గుడిని ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టారు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది ఎక్కడ ఏంటి అన్నది ఈ వీడియోలో చెప్తాను. ఏందబ్బా లక్ష్మి ఎప్పుడూ టెంపుల్సే చూపిస్తుంది అనుకుంటున్నారా? అలా ఏం లేదండి. మనం శ్మశానాలు తిరుగుదాం, చెడ్డవాళ్ళని చూద్దాం, మంచి వాళ్ళని చూద్దాం, చాలా చాలా విషయాలు ఈ భూమి మీద ఏమున్నాయో అన్నీ కూడా చూసే ప్రయత్నం నేను చేస్తాను. అలా నేను చూసినవే మీకు చూపిస్తాను. లైఫ్ అంటేనే ఎక్స్ప్లోర్ చేయాలి, ఎక్స్పెరిమెంట్ చేయాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి, ఇవన్నీ చేస్తూ ఎంజాయ్ చేయాలి. మరి అదే కదా, అందుకోసమే అది నేను చేస్తూ మన వాళ్ళందరూ చేయాలి. మనిషి జన్మని హండ్రెడ్ పర్సెంట్ సార్థకం చేసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియోలోకైతే వచ్చేద్దాం. ఈ ఆలయం వెనుక ఒక బావి ఉంది. ఈ బావి కూడా ఇక్కడ ఉండింది కాదనుకుంటాను, ఇది కూడా ఇలానే కట్టినట్టున్నారు. అంటే వేరే దగ్గర ఉన్న బావిని కూడా ఇక్కడికి తీసుకొచ్చేసినట్టున్నారు. మనం ప్రస్తుతం చూస్తున్న ఆలయం అలంపూర్ సంగమేశ్వర ఆలయం. అలంపూర్లో జోగులాంబ అమ్మవారి గుడి మనకు తెలిసిందే కదా. ఆ గుడి కంటే కొంచెం ముందే మనకు కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఎంత బాగుందో చూడండి. ఎవ్వరూ ఉండరు. మనం ఎంతసేపు అయినా ఆ గుడిలో కూర్చొని శివధ్యానం చేసుకోవచ్చు. అలానే ఇది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి కెమెరాలు, ఫోటోలు ఇవి కూడా చాలా తక్కువగా తీసుకోవాలనుకుంటాను. ప్రీ వెడ్డింగ్ షూట్లు, వెడ్డింగ్ షూట్లు అలాంటివి ఇక్కడ కుదరవు. కానీ ఏదైనా స్వామి వారి గురించి మనం ఇక్కడ తపస్సు చేసుకుంటున్నట్లు, ధ్యానం చేసుకున్నట్లు అలా ఏదైనా వీడియో తీసుకోవాలంటే వాళ్ళని పర్మిషన్ అడిగి తీసుకోవచ్చు అనుకుంటాను. ఇక ఆలయం గురించి మాట్లాడుకుంటే దీన్ని నగారా స్టైల్ అంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా పొడవుగా. అలా సౌత్ సైడ్ ఉన్న భారత్లో మనం గమనించాం, కానీ నార్త్ సైడ్ ఉన్న టెంపుల్స్లో ఎక్కువగా చూస్తాం. సో ఇది నగారా స్టైల్ అంటారు, నార్త్ ఇండియన్ స్టైల్ అంటారు. అలానే మనం గమనిస్తే గుడి ముందు కొంచెం ఎత్తుగా ఒకటి ఉంది, ఆ ముందు కొంచెం కిందకి దిగినట్లుగా, అంటే రెండు మెట్లు లాగా అనిపిస్తాయి అన్నమాట. అంటే శిఖరము, మండపము, అర్ధమండపము ఇలాగ చెప్తారు. ఇది అంతా కూడా ఇప్పుడు ఇదే గుడి మీద, అంటే ఆ శిఖరం అని చెప్పాను కదా, ఆ శిఖరానికంటే కొంచెం ముందు దానికంటే తక్కువ హైట్లో ఇంకొక రెండు శిఖరాలు ఊహించుకోండి. అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? అయోధ్య గుడి ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది. సో ఈ నగారా స్టైల్ గుడులు ఎలా ఉంటాయంటే గుడే రిచ్గా ఉంటుంది, దానికి మళ్ళీ గాలి గోపురం ఇది అది అది ఏమి ఉండదు, ఒకే గుడి ఉంటుంది. ఆ గుడిలోనే లోపల లోపల గుడులు గుడులుగా మండపం, అర్ధమండపం ఇలాగా మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా పొడవైన శిఖరం, ఆ శిఖరం మీద మరో బోర్లించినట్టు ఒక సర్కిల్ లాంటిది, దాని మీద ఒక చిన్న ఇది శూలం లాంటిది ఉన్నాయి కదా, ఇలాంటి స్టైల్ అన్నమాట. సరే, ఇక ఈ స్టైల్ ఇది చెప్పేశాం కదా, ఇది ఎవరు కట్టించారు అని అడిగితే ఏడు వందల నలభైవ సంవత్సరం, అంటే సామాన్య శకంలోనే మొన్న మొన్న ఏడు వందల నలభైవ సంవత్సరంలో చాళుక్య రాజైన పులకేశి రెండు ఈ గుడిని నిర్మించారు. ఎక్కడ నిర్మించారు? అసలు ఈ స్వామి పేరేంటి? కూడలి సంగమేశ్వర స్వామి. సంగమం అంటే కలవడం, కూడలి అంటే కలిసే ప్లేస్. సో తుంగభద్రా నది, కృష్ణా నది రెండు కలిసే కూడలిలో ఈ సంగమేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. దాదాపుగా ప్రస్తుతం ఉన్న ఈ గుడి దగ్గర నుంచి పది కిలోమీటర్లు అనమాట. మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు మార్చారు? శ్రీశైలం డ్యామ్ కట్టినప్పుడు నీరు ఇటువైపుకి ఉండిపోతుంది కదా, అలా ఉన్న ప్లేస్లో ఈ కూడలి సంగమేశ్వర స్వామి ఆలయం అన్నది మునిగిపోతుంది ఆ నీరు ఎక్కువైపోవడం వల్ల. అందుకని చెప్పి ఈ ప్లేస్ని చూసుకొని ఇక్కడికి మార్చాల్సి వచ్చింది. ఎవరు మార్చారు? ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు. మరి ఎలా మార్చారు అని అడిగితే అక్కడ గుడి ఎలా అయితే కట్టబడిందో వాటినన్నిటినీ కూడా ముక్కలు ముక్కలుగా తీసుకొచ్చి ఏ ప్లేస్లో ఏది ఉండింది అలానే అమర్చారు. నిజంగా చాలా కష్టతరమైన పని కదా. అందుకే ఇప్పుడు మనకి ఈ ఆలయంలో చూస్తే అన్నీ అలానే కోసేసినట్టు, కట్ చేసినట్లు సో ఇలా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏడు వందల నలభైవ సంవత్సరంలో కట్టారు కదా, ఆ తర్వాత ఏడు వందల సంవత్సరాలకి బహమనీ సుల్తానులు పాడు చేశారు. ఎలా అయితే పాడు చేశారు, ఎక్కడెక్కడ పాడు చేశారు అంటే విరిగిపోయిన శిలలు అలాంటివి కూడా అలానే ఉంచేశారు. మళ్ళీ ఎలాంటి మార్పులు చేర్పులు చేయలే. నిజంగా ఇది ఆశ్చర్యం కదా. అయితే ఇక్కడ ఎందుకో చిన్న సందేహంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పూజారి ఏం చెప్పారంటే అలాంటి రాతితోనే అలానే చెక్కారు, అక్కడ ఏ మెజర్మెంట్స్ ఉన్నాయో అలాగే చేశారు అన్నారు. కొంతమంది ఏమంటే అక్కడున్న వాటినే ఇక్కడికి మార్చారు అన్నారు. ఈ రెండిట్లో ఇంకా కన్ఫ్యూజన్ ఉంది. సో మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది పూర్తిగా గుడి బయట ఉన్న గోడ. ఈ గోడకు కూడా చూసారా, అన్ని బొమ్మలు బొమ్మలే, ఏనుగులు, అలానే మధ్య మధ్యలో ఏవేవో బొమ్మలు. నాకైతే స్పష్టంగా కనిపించట్లేదు. కొంతమంది అన్నారు అవి దశావతారాల బొమ్మలండి అని. సో ఇలా అన్ని బొమ్మలు ఈ ఎర్ర రాయి మీద ఇలా ఉన్నాయి కదా. అసలు మనమంతా మనసు పెట్టి చేస్తే ఎంత ఇదవుతుందంటే, అంటే ఒక్కొక్క దాని నుంచి మనం చాలా తెలుసుకోవచ్చు. అప్పటి వాళ్ళు ఇంత ఫైన్ ఇది ఎలాగా చేశారు, ఫినిషింగ్, అన్ని బొమ్మలు ఎలా చెక్కారు, ఎంత టైం పట్టింది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళకి ఎంత టైం పట్టిందో తెలుసా? దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు పట్టిందంట. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆ టైంలో మొదలు పెడితే పంతొమ్మిది వందల తొంభై అప్పటికి పూర్తయింది అని చెప్పారు. కానీ ఎంతైనా ఈ విషయం మాత్రం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే ఒక గుడిని అలా వదిలేయకుండా దాన్ని మళ్ళీ ఇక్కడ పెట్టాలి అని ఒక ఆలోచన రావడం, దాన్ని అంతే గొప్పగా నిర్మించడం, ఒకవేళ అది కొత్తగా నిర్మించినా లేదా పాతదాన్ని ఆ రాయికి ఈ రాయికి అలాగే పేర్చి పెట్టినా ఏదైనా కూడా చాలా గొప్ప విషయం కదా. సో స్వామివారికి పెద్ద చరిత్ర అంటూ ఏం లేదు. కూడలిలో ప్రతి కూడలిలో సంగమేశ్వర ఆలయం కట్టేవాళ్ళు, అలా ఇక్కడ కూడా కట్టారు తుంగభద్ర కృష్ణానది సంగమంలో. దీన్నే మనం దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారట, అంటే ఈ ఆలయాలు ఇవన్నీ ఉన్న ప్రదేశాన్ని. అలానే ఒకప్పుడు శ్రీశైలం అంటే చాలా కొండల్లో దాంట్లో దీంట్లో ఉంటుంది కదా, చీకట్లో చలికాలంలో మనం అది అంతా ఇప్పుడైతే రోడ్లు ఉన్నాయి, అప్పుడు నడిచి వెళ్ళడం లేదంటే పడవలు ఇలాంటివి ఏవో ఉంటాయి కదా. అందుకని జనాలు అంత దూరం వెళ్ళలేక ఈ కూడలి సంగమేశ్వర స్వామినే మొక్కుకునేవారట, అంటే ఈ పరిసర గ్రామ ప్రజలు. సో అలాగా. సో ఇలా బయట గోడ, మళ్ళీ మనం లోపలికి వెళితే మళ్ళీ ఇంకో గోడ కనిపిస్తుంది. అందులో మనకి పన్నెండు స్తంభాలు ఉంటాయి. ఆ మధ్యలో స్వామివారి చిన్న గుడిలా ఉంటది. ఆ గుడి చుట్టూ మనం తిరగొచ్చు. ఇక ఈ ఆలయ ద్వారానికి గంగా యమున, అలానే చండీశ్వరుడు, బ్రహ్మ విష్ణు దశావతారాలు ఇలా అన్ని బొమ్మలు కూడా చెక్కి ఉంటారు అని చెప్పారు. అది ఏదేదో నాకు తెలియక మీకు వీడియోలో క్లియర్గా చెప్పలా, బట్ ప్రస్తుతానికైతే ఒక ఐడియా ఉంచుకోండి ఈ టెంపుల్ గురించి. అలంపూర్ వెళ్ళినప్పుడు ఈ గుడిని మాత్రం తప్పకుండా చూడండి. ఈ పిల్లలు ఎందుకు వచ్చారా గుడికి అని అడిగితే ఊరికే ఇంట్లో వాళ్ళు దండం పెట్టుకోమని చెప్పారు, అందుకని వచ్చామంటున్నారు. అలా మీరు నేను చెప్పానని కాబట్టి వచ్చేసి ఊరికే చూసుకొని వచ్చేయడం కాకుండా మంచిగా ఎక్స్పీరియన్స్ చేయండి ఇక్కడున్న గాలిని, వాతావరణాన్ని.